హన్మకొండ సర్కిట్ హౌస్ దగ్గర క్రిస్మస్ సందర్భంగా జెరూసలేం బాప్టిస్ట్ చర్చి సంఘ కాపరి బిషప్ డాక్టర్ డి ఐజాక్ మీడియాతో మాట్లాడుతూ, కరుణామయుడు యేసుక్రీస్తు బోధనలు, జీవితం ప్రతి ఒక్కరికి అనుసరణీయమని, ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద పండుగ క్రిస్మస్ అన్నారు. విశ్వశాంతి దూత దేవుని కుమారుడు భూమి మీద అడుగుపెట్టిన శుభదినం అన్నారు. ప్రస్తుతం పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పరమత సహనం, దైవ చింతనం అలవాటు చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా సంఘ పెద్దలకు, సంఘ కాపరులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఛానల్స్లో ప్రోగ్రాం వీక్షిస్తున్న మరి వ్యూవర్స్ అందరికీ కూడా మరి మా Jerusalem ministries, Jerusalem Baptist church Hanumakonda సంఘ పక్షంగా, మా మినిస్ట్రీస్ పక్షంగా మీ అందరికీ we wish you a happy Christmas. మీకు క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాం. మరి ప్రత్యేకించి యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన 2024 సంవత్సరాల క్రితం పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూలోకములో జన్మించి ఆయన మానవాళి అందరి కొరకై ఆయన తన కల్వరి సిలువలో తన రక్తాన్ని చిందించి మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ రోజున మృత్యుంజయుడై లేచాడు. ఆయన లోకరక్షకుడిగా లోకానికి వచ్చి మనుషులందరి పాపముల నుండి వారిని విమోచించాడు. లోకములో ఉన్న మానవ జాతికి నిత్య జీవం ఇచ్చాడు. అందుకే ఈ లోకానికి వచ్చాడు. క్రిస్మస్ అనగా మానవుడు పాపము నుండి విమోచించబడుటే క్రిస్మస్. మానవుడు నిత్య జీవములోనికి నడిపించుటే క్రిస్మస్. కనుక మీ అందరికీ ముఖ్యంగా క్రిస్మస్ శుభములు. May God bless you all.